హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో wheatflour banana cake ని చాలా హెల్దీగా అండ్ ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇక్కడ ఓవెన్ లేకుండానే మనం మైదా పిండి యూజ్ చేయకుండానే కేక్ని చాలా ప్లఫీగా అండ్ టేస్టీగా ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఇలా ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి బాగా పండిన 4 బనానాస్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక కప్పు వరకు పంచదారని అలానే ఒక గుడ్డును కూడా వేసేసుకోవాలండి. మొత్తంగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి బనానాని, ఎక్కడ కూడా బనానా ముక్కలనే ఉండకుండా. ఇలా మొత్తంగా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలాచీ పౌడర్కి బదులుగా దాల్చిన చెక్క పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాక ఒక కప్పు వరకు గోధుమ పిండిని బాగా జల్లించుకోవాలి. బనానాస్ అనేవి ఎక్కువగా ఉండేటప్పుడు బయట పడేస్తుంటాం కదండి, బాగా పండిపోయాయని. అలా పడేయకుండా ఇలా హెల్దీ వేలో కేక్ని ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఈనో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 2 చిటికెలు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని వేసుకున్నాక మొత్తంగా ఒక విస్కర్తో బాగా ఎక్కడ ఉండలు లేకుండా ఈవెన్గా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక కేక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఈ ప్యాటర్న్ మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఓ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ మిల్క్ అయిందండి. నాకు కేక్ ప్యాటర్న్ అనేది వచ్చేంత వరకు కలుపుకోవడానికి ఇలా కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది కేక్ ప్యాటర్న్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఒకేసారి మిల్క్ అనేవి యాడ్ చేసుకుంటే మైట్ బి పల్చగా అయిపోవచ్చు, కాబట్టి చూసుకుంటూ మిల్క్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండి ఈవెన్గా కేక్ అనేది కుక్ అయ్యేటట్టు ఒక బౌల్ని తీసుకోవాలండి. అదే బౌల్లో ఇలా ఒక బటర్ పేపర్ని వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఈ కేక్ ప్యాటర్న్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి బౌల్లోకి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మొత్తంగా ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఎయిర్ గ్యాప్స్ అనేవి ఎక్కడైనా ఉండిపోతే ఫిల్ అవుతుంది. ముందుగానే కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ప్రీహీట్ చేసుకోవాలి కుక్కర్ని. పైన విజిల్ తీసేసి లోపల ఉన్న కుక్కర్ ఎలాస్టిక్ కూడా తీసేసి ఒక 10 నిమిషాలు కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఇలా కేక్ ప్యాటర్న్ పెట్టుకున్న బౌల్ని కూడా పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది ఒక 30 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని కంప్లీట్గా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక 35 మినిట్స్ తర్వాత కనుక ఇలా ఒక ఫోక్తో కానీ నైఫ్తో కానీ డిప్ చేసి చూసుకుంటే మనకి కేక్ బ్యాటర్న్ అనేది ఎక్కడ అతుక్కుని లేదండి. అంటే కేక్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. ఇలా వెంటనే కేక్ మౌల్ని పక్కకు తీసేసుకోవాలండి, లేదంటే ఆ కుక్కర్లో ఉన్న వేడికి కేక్ అనేది అడుగు మాడిపోతుంది. ఇప్పుడు కేక్ని కాస్త చల్లారనివ్వాలి. చల్లారాక ఇలా డిమోల్డ్ చేసేసుకోవాలండి. ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ అండ్ ఈజీ వేలో కూడా ఇక్కడ నేను కేక్ని ప్రిపేర్ చేసి చూపించాను. ఇలా కనుక బనానాస్ అనేవి ఎక్కువగా ఉండేటప్పుడు ఇంట్లో వేస్ట్ చేయకుండా ఇలా హెల్దీగా వీట్ ఫ్లోర్తో కేక్ని ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకి స్నాక్స్గా పెట్టినా చాలా మంచిదండి. బనానాస్ అంటే ఇష్టం ఉండని పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.